ఒక్క సినిమాతో దెబ్బకి అసలు సినిమా పరిశ్రమ తాలూకా దృష్టి అంతటిని ఆకర్షించి అసలు బలగం అంటే మీకు వెంటనే ఆవిడే గుర్తొస్తారు.
చాలా వరకు నాకు కనెక్షన్ ఉందండి.
ఓ,
కాబట్టి నాకు ఆ ఫాదర్ ఎమోషన్ కానివ్వండి.
మిస్ అయ్యారా ఫాదర్ మీరు?
మిస్ అయ్యానండి.
నిజంగానే బలగం సినిమా మిమ్మల్ని బ్రహ్మాండంగా ఎస్టాబ్లిష్ చేసిందండి.
అవునండి. అవును.
తెలుగు వాళ్ళు ఎక్కడున్నా, ప్రపంచ దేశాల్లో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళందరూ కూడా బలగం సినిమాని బాగా ఎంజాయ్ చేశారు. వీడి డైరెక్టర్ ఏంటి అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇండస్ట్రీలో, బట్ తను అందరికీ షాక్ ఇచ్చాడు బలగంతో.
యెస్. సీరియస్.
ఏమండి
టాలెంట్ ఎవరి సొత్తు కాదనేది.
అనేది ప్రూవ్ అయిందండి. కొన్ని చోట్ల అబ్జెక్షన్స్, ఆటంకాలు, అభ్యంతరాలు ఇవి నార్మల్గా ఎవరి కెరీర్లోనైనా, ముఖ్యంగా విమెన్ కెరీర్లో.
హ్మ్. ఇక్కడ ఏదో ఎవరి ద్వారానో మనకేదో మంచి జరిగిపోతది. మనం నమ్మిన వాళ్ళు మనకి ఇంకా ఇలా చేస్తుంటే ఎలా ఉండు అనుకోవడం కూడా ఇష్టము. అలాంటప్పుడు ఆ ఊహలన్నీ ఇలాగే ఉంటాయి. నా ఆలోచన విధానం ఇలాగే ఉంటది.
అదే అదే బావిలో ఉన్నారు ఇప్పుడు మీరు.
ఆ! బావిలో ఉన్నాను. ఇప్పుడు లేను బావిలో.
కాదు కాదు, ఇందాక చెప్తున్నారు.
ఎవరైనా ఉంటే చెయ్యి ఇచ్చి లాగి బయట పడేసే స్టేజ్‌లో ఉన్నాను.
ఓ బా బా బా. అదే నేను ఎక్కడో విన్నానులేండి, మీరు చాలా యంగ్ ఏజ్లోనే మ్యారేజ్ అయిపోయిందని.
అవునండి. అవును. హ్మ్.
అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండా లేకపోతే ఆచారాల, మీ సంప్రదాయాల తక్కువ చిన్న వయసులో చేసి?
నా లైఫ్ జర్నీయే నా చిన్న ఏజ్ నుంచే కూడా నన్ను నేను కేర్ తీసుకునే సిట్యుయేషన్‌లోనే ఉండిపోయాను.